ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
Andhra Pradesh ప్రభుత్వం రైతులను ఆర్థికంగా ఆదుకోవాలని వైఎస్సార్ పార్టీ అన్నదాత పోరు కార్యక్రమాన్ని నేడు వైసీపీ నాయకులు రాష్ట్రమంతటా నిర్వహించారు. ఈ నేపథ్యంలో నేడు శ్రీకాళహస్తిలోని వైఎస్సార్సీపీ పార్టీ కార్యాలయం నుంచి శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, దేవస్థానం మాజీ అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా వైఎస్సార్సీపీ పార్టీ అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ ఏడాది ప్రకృతి కరుణ లేదని, ప్రభుత్వ సహకారం కూడా లేదని, ఫలితంగా రైతులు రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. విత్తనాల నుంచి సరైన సమయంలో ఎరువులు కూడా సరఫరా చేయలేని పరిస్థితి. బ్లాక్ మార్కెట్కు యూరియా తరలించారు. 260 రూపాయలు అమ్మాల్సిన యూరియా 350 రూపాయల నుంచి 400కు అమ్మే పరిస్థితి కల్పించారు. అనంతపురం జిల్లాలో 8.50 లక్షల ఎకరాలు సాగు భూమి ఉంటే సాగైంది 4.30 లక్షల ఎకరాలు మాత్రమే. గత ఏడాది కంటే ఎక్కువ యూరియా పంపించామని చెబుతున్నా ఇంకా యూరియా కొరత వేధిస్తోంది. యూరియా కోసం ఎక్కడ చూసినా రైతులు బారులు తీరుతున్నారు. డిస్ట్రిబ్యూటర్లే యూరియాను బ్లాక్ మార్కెట్కు తరలించేస్తున్నారు. అయినా వారిపై చర్యలు శూన్యం. గత ఏడాది నష్టపోయిన పంటలకు ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ అందజేయాలని కోరినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. సమస్యలపై రైతులు, ప్రతిపక్షాలు మాట్లాడితే జైలుకు పంపిస్తామని చెప్పడం దారుణమన్నారు. రైతుల సమస్యలు పరిష్కరించడానికి తాము ఏమి చేయడానికైనా సిద్ధమని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులను ఆదుకునే దిశగా యూరియాను ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతులకు అందజేయవలసిందిగా ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈ రాష్ట్రంలో రైతుల వ్యతలు అన్నీ ఇన్ని కావు, మీకు ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు గిట్టుబాటు ధరలు లేకపోవటం ఒకటి, మరోవైపున వ్యవసాయానికి అత్యంత ముఖ్యమైన యూరియా ఇతర ఎరువులు దొరకటంలో ప్రభుత్వం తన విధానాల వలన పూర్తిగా వైఫల్యం చెందిన కారణంగా యూరియా పెద్ద ఎత్తున దళారీల చేతుల్లోకి వెళ్ళి ప్రభుత్వ యూరియా కూడా, ప్రభుత్వం సరఫరా చేయాల్సినటువంటి యూరియా కూడా దళారుల చేతుల్లోకి వెళ్ళి 250 రూపాయలకు మించి దాదాపు 400 రూపాయల మేర యూరియా అదనంగా బ్లాక్ మార్కెట్లో కొనుక్కునేటువంటి పరిస్థితి దాపురించింది. ప్రతిరోజు కూడా ఏ నియోజకవర్గంలోనైనా రైతాంగం అంతా కూడా తీరని వెతలు పడుతున్నారు అని పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నా కూడా ప్రభుత్వం దీని మీద ఏమాత్రము శ్రద్ధ చూపించకుండా రైతుల పక్షాన పోరాడేటువంటి వాళ్లను, క్యూలల్లో ఉండేటువంటి రైతుల మీద ప్రభుత్వం తన దమన నీతిని ప్రయోగించటం అన్నది తీవ్రమైన అభ్యంతరకర విషయం. ఈ రోజున మా పార్టీ, మా నాయకుడు పూర్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులు పడుతున్నటువంటి వెతలని, ఆవేదనని, వాళ్ళ బాధని, వాళ్ళ ఆర్తిని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజెప్పాలన్నటువంటి ఉద్దేశంతో మొత్తం అన్ని వర్గాల ప్రజలు కలిసి రావటం జరిగింది. మీరు దయించి పెద్ద ఎత్తున ఈ రకంగా తరలి వచ్చినారు. యూరియా ప్రభుత్వం చెబుతున్నది అందుబాటులో కావలసినంత ఉంది అని చెప్పినప్పటికీ కూడా వాస్తవ పరిస్థితి అది కాదు. అలాగే రైతులకు గిట్టుబాటు ధరలు లేవు అన్న రైతాంగం అంతా కూడా తీవ్రమైనటువంటి బాధలు పడుతున్నారు అన్నటువంటి విషయాన్ని మీ ద్వారా మరొక మారు గట్టిగా మేము చెబుతూ దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
నా కదలకూడదు. రైట్.